ఎట్టకేలకు బీజేపీ అన్నా డిఎంకే పొత్తు. జయలలితపై అనుచిత వ్యాఖ్యలతో బీజేపీకి దూరం. పలుమార్లు భేటీ తర్వాత ఎట్టకేలకు సయోధ్య. డిఎంకే కూటమికి, డిఎంకేకు ధీటైన కూటమిగా మారాలని నిర్ణయం. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో సరికొత్త ముఖ చిత్రం. ఒక్కసారి తమిళనాడు రాజకీయం, నిన్న జరిగిన అన్నా డిఎంకే బీజేపీ పొత్తు తమిళనాడు రాష్ట్ర రాజకీయాలను ముఖ చిత్రం మారనుందని స్పష్టంగా తెలుస్తుంది. తమిళనాడు రాజకీయ చరిత్రలో కీలక ఘట్టమైనది. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో తమకు ఎదురులేదని డిఎంకే భావిస్తున్న తరుణంలో బీజేపీ పావులు కదిపింది. సుదీర్ఘ చర్చల తర్వాత అన్నా డిఎంకేతో అన్నా డిఎంకేను చల్లబరిచి తిరిగి తమ జట్టులోకి తీసుకుంది. నిజానికి మొదట అన్నాడీఎంకే భాజపా మిత్రపక్షాలుగా ఉండేవి. అయితే తమ అధినేత్రి జయలలితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలైని తొలగించాలనేసి, అన్నామలై బీజేపీ రథసారథి, బీజేపీ అధ్యక్షుడిగా ఉంటే తాము కూటమిలో కొనసాగలేమనేసి 2023లోని అన్నా డిఎంకే ప్రకటించింది. 2024 లోక్సభ ఎన్నికల ముందు కూటమి నుంచి బయటకు వచ్చి విడిగా పోటీకెళ్ళింది. కానీ ఆ చీలిక డిఎంకేకి బాగా లాభించింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో 39కి 39 స్థానాల్లో చేజిక్కించుకుంది. తమిళనాడు ఒంటరిగా ఎదుగుదామని ఆశించిన బీజేపీకి ఆ ఎన్నికల్లో భంగపాటు ఎదురైంది. అందుకే పార్టీ వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి పెట్టింది. బీజేపీని రాష్ట్రం దూరంగా చేయాలనే లక్ష్యంతో త్రిభాషా విధానం, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని ఎన్నికల ఎజెండాగా చేసుకుని ముందుకు సాగుతున్న డిఎంకేకి కళ్ళం వేయాలని బీజేపీ భావిస్తుంది. సుదీర్ఘ చర్చల తర్వాత అన్నా డిఎంకేతో బీజేపీ పొత్తు కుదుర్చుకుంది. అది కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రాజీనామా చేసిన తర్వాతనే ఈ పొత్తు కుదిరినట్టు స్పష్టంగా తెలుస్తుంది. అయితే అన్నా డిఎంకేను చల్లబరచడానికి తమిళనాడు బీజేపీ అధ్యక్షుని తొలగించినట్టు రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. అయితే ఈ పొత్తు ఇప్పటికి కాకుండా వాజ్పేయి ప్రభుత్వం నుండి అన్నా డిఎంకే బీజేపీ పొత్తు ఉన్నట్టు తెలుస్తుంది. 1998 పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారిగా బీజేపీతో అన్నా డిఎంకే పొత్తు కుదుర్చుకుంది. అయితే అత్యధిక స్థానాలు గెలుచుకుంది. అక్రమాస్తుల కేసులో జయలలితకు బెయిల్ ఇప్పించే ప్రయత్నం చేయలేదనే ఉద్దేశంతో అప్పుడు జయలలిత కూటమి నుంచి బయటికి వచ్చేసింది. దీంతో అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంది. ఫలితంగా కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం కూలిపోయింది. తర్వాత 2004లో ఎన్డీఏలో భాగంగా బీజేపీతో కలిసి లోక్సభకు పోటీ చేసిన ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. ఆ తర్వాత 2016లో భాగంగా బీజేపీతో కలిసి లోక్సభకు పోటీ చేసిన ఒక్క సీటు దక్కించుకోలేకపోయింది.
తర్వాత 2016లో జయలలిత మరణం తర్వాత రాజకీయ సమీకరణాలు చోటు చేసి రాజకీయ సమీకరణాల్లో అన్నా డిఎంకేలోని లొసుగులు బయటపడ్డాయి. బీజేపీతో జతకట్టి 2019లో లోక్సభ, 2021 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దిగిన జే పార్టీ ఆశించిన స్థానాలు రాబట్టలేకపోయింది. పళనిస్వామి, పన్నీర్సెల్వంలోని మధ్య వైరుధ్యం కారణంగా, విభేదాల కారణంగా పార్టీ ఓడిపోయిందనేసి రాజకీయ నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు వల్ల పార్టీ ప్రతిష్ట జయ ప్రతిష్ట దిగజారిపోతుందనేసి రాజకీయ విశ్లేషకులకు చెప్తున్నారు. అయితే తమిళనాడు అధ్యక్షుడు అన్నామలైని దించేదాకా అన్నా డిఎంకే బీజేపీతో పొత్తు కుదుర్చుకోలేదు. 2022 నుంచి ఎన్డీఏ కూటమిలో చీలికలు మొదలయ్యాయి. బీజేపీ రాష్ట్రంలో ఒంటరిగా ఎదగాలని చూస్తుంది. పలువురు అన్నా డిఎంకే నేతలు బాహాటంగా వ్యాఖ్యానించడం వివాదాస్పదమైంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై తమ అధినేత్రి జయలలిత మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆ పార్టీ కినుకు వహించడంతో ఆ లుసగులు మరింత దూరం పెరిగింది. పలుమార్లు ఢిల్లీ వెళ్ళి అధిష్టానానికి ఫిర్యాదు చేసిన అధిష్టానం పట్టించుకోలేదనేసి 2023 సెప్టెంబర్లో ఎన్డీఏ కూటమి నుంచి అన్నా డిఎంకే బయటికి వచ్చేసింది. ఒక దశలో అన్నామలై క్షమాపణలు చెప్పినా వెనక్కి తగ్గలేదు. బీజేపీ ఆయనకు రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించడంతో తిరిగి ఎన్డీఏలో చేరింది. ఈ పొత్తు విషయంలో బీజేపీ అగ్రనేత అమిత్ షా కీలకంగా ఈ పొత్తు కుదుర్చడానికి బీజేపీ అగ్రనేత హోంమంత్రి అమిత్ షా కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా తమిళనాడు రాజకీయాలు ఒక్కసారిగా రూపురేఖలు మారిపోయాయి. ఒక పక్క తమిళ స్టార్ హీరో విజయ్ పార్టీ వ్యూహాత్మక కార్యక్రమాలతో ముందుకు దూసుకెళ్తుంది. అలాగే అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ కూడా తనదైన అస్త్రాలతో ముందుకెళ్తుంది. కేంద్ర ప్రభుత్వం పైన, బీజేపీ పైన త్రిభాష లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన తదితర అంశాలపైన బీజేపీని తమిళనాడులో ఎంటర్ కాకుండా, తమిళనాడులోకి రాకుండా వ్యూహాత్మకంగా ముందు అడుగులు వేస్తుంది. ఈ దశలోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కీలకంగా వ్యవహరించారు. అన్నా డిఎంకే బీజేపీ పొత్తులు పడడానికి ఆయన పలు దఫాలుగా చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. ఈ దశలో ఆయన విజయం సాధించారు. దీనికి రాబోయే ఎన్నికల్లో త్రికోణ పోటీ ఉంటుంది అనేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఓ పక్క అధికారంలో ఉన్న డిఎంకే, కొత్తగా విజయ్ స్టార్ హీరో విజయ్ పెట్టిన పార్టీ ఒక పక్క, మరొక పక్క అన్నా డిఎంకే బీజేపీ, ఈ మూడు పార్టీలు, మూడు కూటమిలో మూడు పార్టీలు అనుకోవచ్చు. వీటి త్రిముఖ పోటీ స్పష్టంగా కనబడుతున్నట్టుంది తెలుస్తుంది.
వచ్చే ఎలక్షన్లో 2026లో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లోని పోటీ కోసం ఇప్పటి నుంచే తీవ్రమైన కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రజలకు ఇవ్వాల్సిన హామీలను కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనేసి హామీలను, ఎలాంటి హామీలు ముందు వెళ్ళాలనేసి కూడా ఇప్పటి నుంచి ఆయా పార్టీలు వ్యూహరచన చేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా ఇటు అటు తమిళనాడులోని మూడు పార్టీలు, మూడు బీజేపీ అన్నది కూటమి, విజయ్ పార్టీ, అలాగే డిఎంకే పార్టీ తీవ్రమైన కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. Thank you.